Hello everyone, welcome back to our channel Vinny's World twenty twenty two. And ఈ వ్లాగ్ వచ్చేస్తే చాలా అంటే చాలా స్పెషల్ వ్లాగ్. అండ్ మార్నింగే ఇల్లంతా మాప్ పెట్టేసి మంచిగా పూజ అయితే చేసేసుకొని ఇంకా బయటకైతే వెళ్తున్నాను. బయటకంటే ఎక్కడికో అనుకోకండి, నేనైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాను. అండ్ ఎందుకనేసి చెప్తాను. సో మా పెద్ద బాబాయ్ వచ్చేసి స్వామిమాల అయితే వేసేసుకున్నారు. సో హనుమాన్ స్వామి మాల అయితే వేశారు. సో ఈరోజు అయితే మా బాబాయ్ ఇరుముడి అయితే ఉంది, అందుకనేసి అయితే ఇలా సింపుల్గా రెడీ అయ్యి అయితే వెళ్తున్నాను. సో నేను శారీసే కట్టేసుకుంటాను ఇలాంటి అకేషన్స్కి, బట్ నాకు టూ డేస్ నుంచి కంటిన్యూస్గా ఫీవర్ అయితే వస్తుండే, అందుకనేసి ఇక ఇలా సింపుల్గా డ్రెస్ అయితే వేసుకొని వెళ్తున్నాను. అండ్ చూసారు కదా మా బుడ్డోని ఎంత మంచిగా నవ్వుతున్నాడో, ఎక్కడికైనా వెళ్ళాలి అన్న బాగా నవ్వుతాడు అండ్ మంచిగా స్మైల్ ఇస్తాడు. ఎవరి దగ్గరికి వెళ్ళను అన్నట్టు ఏముండదు, అందరి దగ్గరికి మొద్దుగా వెళ్ళిపోతాడు. అండ్ వాడికి ఏందో మరి అంత అలా ఉంటుంది, వాడు ఎవరు పిలిచినా కానీ వెళ్తాడు. ఇంకా వీళ్ళ చూడండి, మా మమ్మీ ఇంకా మా చిన్నోడు ఒకటే గల్లీలో ఉంటారు, ఆల్టర్నేట్ డేస్గా కలుస్తూనే ఉంటారు. అయినా చూడండి ఎలా ఎత్తుకుంటుందో మా మమ్మీ, ఎవరికి ఇయ్యదు, ఆమె దగ్గరనే ఉండాలి. ఇంకా అంత ఇష్టం మనవడంటే, అండ్ మనవరాలన్నా కానీ అంతే ఇష్టము. ఇంకా మేము వచ్చేసరికి ఏం స్టార్ట్ అవ్వలేదు, ఇంకా మెల్లమెల్లగా అందరూ వస్తూ ఉన్నారు. అండ్ మార్నింగ్ టైమ్ టెన్ అలా అవుతుంది కదా, చాలా మందే ఉన్నారు టెంపుల్లో. ఇంకా ఇరుముడికి వచ్చిన వాళ్ళు అండ్ దర్శనానికి వచ్చిన వాళ్ళు చాలా అంటే చాలా మంది ఉన్నారు. అటు సైడ్ వచ్చేసి అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు, అండ్ ఇటు సైడ్ ఆంజనేయ స్వామి మాల వేసుకున్న వాళ్ళు, చాలా మంది స్వాములు ఉన్నారు. అండ్ ఈరోజు మంచి దర్శనం కూడా అయ్యింది. ఫస్ట్ రాగానే మా బాబాయ్ స్వామిని కలిసి ఇంకా టెంపుల్లో ఇంకా పూజ చేయించుకున్నాను నేను, చిన్నోడు అండ్ మా ఫ్యామిలీ పైన అర్చన చేయించేసుకున్నాను. అండ్ ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామా అనేసి అనుకున్నాను. సో వెళ్దామని అనుకున్నాను. ఇంకా రిలేటివ్స్ వచ్చారు కదా, వాళ్ళతో మాట్లాడేసి తర్వాత వెళ్దామని అనుకున్నాను. అప్పటికి ట్వెల్వ్ అయ్యింది. సో ట్వెల్వ్కి వాళ్ళైతే క్లోజ్ చేశారు. ఇలా ఎంటర్ అవుతున్నాను, అప్పుడే క్లోజ్ చేసేసారు టెంపుల్. ఇంకా నేనైతే ఇంకా అడ్జస్ట్ అయిపోయాను, నెక్స్ట్ టైం ఎప్పుడైనా రావచ్చు అనేసి. ఇంకా నా ప్రీవియస్ వీడియోలో ఇది నా ఇంట్రడక్షన్ వీడియో అని చెప్పాను, బట్ నేను అక్కడ ఇంట్రడక్షన్ ఏమి ఇవ్వలేదు. సో ఇప్పుడైతే ఇస్తాను. నా పేరు వచ్చేసి కవిత అండి. అండ్ నేను ఒక హౌస్ వైఫ్ని ప్రజెంట్. ఇంకా చూడాలి, జాబ్ సర్చ్ చేస్తున్నాను అండ్ నేను ప్రిపేర్ కూడా అవుతున్నాను గవర్నమెంట్ జాబ్కి. మా వారు వచ్చేసి లక్ష్మణ్, మా వారు వచ్చేసి కానిస్టేబుల్ అంటే పోలీసు. అండ్ నాకు ఇద్దరు పిల్లలు, ఒకళ్ళు వచ్చేసి హనీగాడు, ఇంకా హీరా. హనీ వచ్చేసి నా పాప సెకండ్ క్లాస్ చదువుతుంది, హీరా వచ్చేసి ఎయిత్ మంత్. ఇంకా నేను రీసెంట్ డేస్లోనే నా బీఎడ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా టెట్ పడింది కదా, నేను ప్రిపేర్ అయితే అవుతున్నాను. ఇంకా చూడాలి, వస్తే ఇంకా అదృష్టం, రాకపోతే లైట్. ఇంకా ఇది వచ్చేసి నా ఇంట్రడక్షన్. అండ్ రీసెంట్ వీడియోస్లో అయితే మా హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది అని అన్నాను కదా.
ఇంకా అప్డేట్స్ అయితే ఇస్తాను ఇంటిది. ఇప్పుడైతే ప్రజెంట్ పాల్ సీలింగ్ వర్క్ అవుతుంది అండ్ పెయింటింగ్ ఉంది, బండలు ఉన్నాయి, కబోర్డ్స్ ఉన్నాయి. ఇంకా ఫోర్ మంత్స్ అలా పడుతుందేమో, బట్ ఇంకా చూడాలి. ఏప్రిల్ లోపు అయిపోవాలి, చిన్నోడు బర్త్డే వరకు అయితే అయిపోవాలి అనేసి మేమైతే అనుకుంటున్నాము. ఇంకా చూడాలి, మంచి రోజు ఏది ఉంటే అప్పుడు అవుతుంది. ఇంకా అంత అయిపోయాక హోమ్ ఎంటీ హోమ్ టూర్ అయితే చేస్తాను. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, అంటే ఇరుముడి కట్టడం ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ అయితే మమ్మీ వాళ్ళైతే చేశారు, అంటే పూలదండలు తీసుకొచ్చారు వాళ్ళు. పూలదండలు వేశాక ఇంకా ఆ ఇరుముడి సంచి ఉంటుంది కదా, దాంట్లోకి బియ్యము పళ్ళు అయితే పోయాలి. ఇంకా డబ్బులు కూడా వేయొచ్చు. ఫస్ట్ మమ్మీ వాళ్ళు వేసాక తర్వాత చిన్న బాబాయ్ అయితే వేశారు. ఇంకా తర్వాత అమ్మమ్మ, అంటే అమ్మమ్మ మా బాబాయ్ వాళ్ళ అత్తమ్మ తనైతే వేసింది. ఇంకా తర్వాత వచ్చేసి నేనే వేస్తున్నాను. ఇంకా మంచిగా సేఫ్గా జర్నీ అవ్వాలి అనేసి ఇంకా మొక్కుకొని పూలదండ అయితే వేసేసాను బాబాయ్కి. ఇంకా తర్వాత మా చిన్నోడు, అంటే మా బాబాయ్ వాళ్ళ చిన్న కొడుకు అయితే వాడు కూడా ఇంకా మంచిగా బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాడు. ఈ బేసన్లో ఉన్న బియ్యం ఎవరైనా రిలేటివ్స్ ఉన్నా వాళ్ళు వచ్చి వేయొచ్చు, అది రూలు. ఇంకా వాళ్ళు వచ్చేసి మా ఊరోళ్ళంట, నాకు తెలియదు, మాకు బాబాయ్ పిన్ని వరుస అవుతారంట. మా మమ్మీ అప్పుడే చెప్పింది. ఇంకా వాళ్ళ అల్లుడు కూడా మాల వేసుకున్నాడు మీ బాబాయ్లోనే అనేసి అన్నది. సో అప్పుడే ఫస్ట్ టైం మాట్లాడడము, వాళ్ళు కూడా బాగా కలిసిపోయారు. ఇంకా బాబాయ్ టర్న్ అయితే అయిపోయింది, మంచిగా మొక్కేసి బాబాయ్ ఇరుముడి అయితే అక్కడ పెట్టేసాము. ఇంకా బాబాయ్కి ధైర్యం చెప్తున్నాము, సేఫ్గా వెళ్ళిరా, మంచిగా దర్శనం చేసుకొని రా అనేసి ఇంకా మా బాబాయ్కి ధైర్యం అయితే చెప్పాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎంత బాగుందంటే వ్యూ వచ్చేసి సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి బావి, బావిలో చూసారా ఇటు సైడ్ అటు సైడ్ మంచిగా దేవుడి పురాణత కాలం ఫొటోస్ అండ్ అందులో పాము, పాము పడగ మీద కృష్ణయ్య ఎంత బాగున్నాడో. ఈ సీన్ని చూస్తే మీకు ఏమనిపించింది? మనం చిన్నప్పుడు కృష్ణయ్య కథలు వింటుండే కదా. సో కృష్ణయ్య వచ్చేసి వాళ్ళ ప్రజల కోసం వచ్చి పాముతో ఫైటింగ్ చేసినప్పుడు ఆయన పాము పడగ మీద నిల్చొని ఫ్లూట్ వాయిస్తుండే కదా, ఆ సీన్ అయితే గుర్తుకొచ్చింది. అంత బాగా అయింది. ఇంకా వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అయ్యింది. ఇంకా బాబాయ్కి మంచిగా ధైర్యం చెప్పి ఇంకా బాయ్ బాబాయ్ మంచిగా వెళ్ళి రండి అనేసి చెప్పేసి ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యేటప్పటికి సిక్స్ అలా అయ్యింది. చూసారు కదా, ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do like, share, comment and don't forget to press bell icon. Thank you so much for watching.